ఒకప్పుడు ఈ నేలపై జీవితం కనిపించేది. పచ్చని పొలాలు, పశువుల మ్రోగులు, మనుషుల మాటలు, పిల్లల నవ్వులు అన్నీ కలిసి ఒక చిన్న గ్రామాన్ని జీవంతో నింపాయి. ఆ గ్రామమే గజ్జలవారిపల్లె. ఇక్కడవారు దీనిని గజ్జలాపల్లె అని కూడా పిలుస్తున్నారు. ఈరోజు ఆ ఊరు లేదు, పటాల్లో కనిపించదు. కాని ఆ ఊరి కథ ఇంకా ఈ నేలలోనే ఉంది. ఈ ఊరు Kadapa జిల్లా యర్రగుంట్ల మండలం తిప్పలూరు పంచాయతీ పరిధిలో టి సుంకేసుల గ్రామ రెవెన్యూ హద్దుల్లో సర్వే నంబర్ రెండు వందల ముప్పై ఒకటిలో నివాసం ఏర్పరచుకుంది. టి సుంకేసుల గ్రామానికి పశ్చిమ నైరుతి దిశలో, కోడూరుకు తూర్పున, తురకపల్లెకు దక్షిణాన, కమలాపురం మండలం నల్లింగాయపల్లెకు పడమరగా ఒకప్పుడు జీవంతో నిండిన ఒక గ్రామం ఉండేది. ఈ ప్రదేశమంతా ఈరోజు కంపచెట్లతో నిండిపోయింది, మొండిపోయింది. మొండి గోడల శిథిలాలు ఇంకా కనిపిస్తూనే ఉన్నాయి. ఇక్కడ ఒక రాళ్ల గుట్ట ఉంది. ఆ గుట్ట క్రిందనే ఈ ఊరు ఏర్పడింది. ఆ రోజులలోనే ఊరు చుట్టూ రాతితో ఎత్తైన గోడను నిర్మించారు. అది ఊరి భద్రతకు లేదా ఒక గ్రామ గర్వానికి చిహ్నం. ఈ ఊరికి త్రాగడానికి ఒక మంచినీటి బావి ఉండేది. ఆశ్చర్యకరంగా ఈరోజు కూడా ఆ బావిలో నీరు నిండి ఉంది. నీరు ఉంది, కాని త్రాగడానికి మనుషుల్లేరు. ఇంకా ఈ ఊరి పక్కనే గ్రామ అవసరాల కోసం ఒక చెరువును కూడా త్రవ్వుకున్నారు మన పూర్వీకులు. ఎందుకంటే ఆ కాలంలో ఈ గ్రామ జీవితం మొత్తం వ్యవసాయం, పశుసంపద మీదే ఆధారపడి ఉండేది. వాననీరు, చెరువునీరు, అదే జీవన అదే జీవనాధారం. ఈరోజు కూడా ఆ చెరువు ఉంది, నీరు కూడా ఉంది. కాని ఆ నీటిని ఉపయోగించేవారే లేరు. ఇక్కడ ఉన్నవారు చెబుతున్నారు, ఈ ప్రాంతంలోని పొలాలన్నీ పక్కనే ఉన్న భారతీ సిమెంట్ కర్మాగారం వారు కొనుగోలు చేశారని. భూములు పోయాయి, వ్యవసాయం పోయింది. పొలాల స్థానంలో ఇప్పుడు కంపచెట్లు, బీడు భూములు మాత్రమే మిగిలాయి. మేమక్కడ కొంతమందిని చూశాము. వ్యవసాయం లేక, ఉపాధి లేక పశువులను మేపుకుంటూ బతుకును లాగుతున్న మనుషులు. వారిని పలకరించగా వారి మాటల్లో తీవ్రమైన బాధ వినిపించింది.
భూములమ్ముకున్నాం, ఇప్పుడు చేతిలో పనిలేదు. వ్యవసాయం పోయింది, జీవనాధారం కోల్పోయాం అని వారి కన్నీళ్లు మాటల కన్నా ముందే మాట్లాడాయి. గజ్జలవారిపల్లె గ్రామం ఖాళీ అయిన కారణం కలరా వ్యాధి అనుకుంటున్నాము. మేము టీ సుంకేసుల గ్రామంలోని పెద్దలను అడిగాము, ఈ ఊరు ఎందుకు ఖాళీ అయింది అని. వారు చెప్పిన సమాధానం ఈ నేల మౌనానికి కారణం. ఒక కాలంలో ఈ ఊరిని కలరా వ్యాధి పట్టుకుంది. ఒకే రోజు ఒకరి తర్వాత ఒకరు వరుసగా పది మంది వరకు కలరాతో మరణించారని తెలిపారు. అంతేకాదు, దహన సంస్కారాలు కూడా మొదటి వ్యక్తికి నిర్వహించిన వారే ఒకరి తర్వాత ఒకరికి అందరికీ నిర్వహించారట. ఇప్పుడు కరోనా మాదిరి అనుకుంటాను. అప్పుడు మరణాలు సంభవించడం, మరణభయం ఊరంతా వ్యాపించింది. ఇక్కడ ఉంటే బ్రతుకుతామో లేదో అనే భయం ప్రతి ఇంట్లోనూ పుట్టింది. అప్పుడే నిర్ణయం తీసుకున్నారు,
ఊరిని వదిలేయాలి, బ్రతికితే చాలు అని. అలా వంద ఏళ్ల క్రితమే గజ్జలవారి పల్లె ఒక్కసారిగా ఖాళీ అయిపోయింటుంది. కొంతమంది టీ సుంకేసుల గ్రామంలోకి వచ్చి స్థిరపడ్డారు. ఇంకొందరు చాపాడు మండలం బద్రిపల్లెలో, మరికొందరు మైదుకూరు దగ్గర మొరాయిపల్లెలో నివాసం ఏర్పరచుకున్నారు. ఈ విషయాలు ఇప్పటికీ తెలిసిన కొద్దిమంది పెద్దలే చెబుతున్నారు ఈరోజు కూడా.
ఈ నేలపై పాత ఇళ్ల శిథిలాలు, రోళ్లు, పెద్ద పెద్ద బండలు, రాతిగోడల గుర్తులు ఉన్నాయి. అవి అన్నీ ఒకప్పుడు ఇక్కడ జీవితం ఉందని నిశ్శబ్దంగా చెబుతున్నాయి. కాని ఇటీవల కొంతమంది స్వార్థంతో బొగ్గుల కోసమనో లేక గుప్తనిధుల కోసమనో కంపచెట్లను జేసీబీలతో పీకారు. దాంతో పాత శిథిలాలు మొత్తం కూలిపోయాయి. చరిత్ర మళ్లీ గాయపడింది. గజ్జలవారి పల్లె ఒక ఊరు మాత్రమే కాదు, అది వ్యాధికి బలైన ఒక తరం కథ. భూములు కోల్పోయిన రైతుల వేదన, ఉపాపాధి కోల్పోయిన పశుపోషకుల ఆర్తనాదం. నీరు ఉన్న చెరువు, భూమి ఉన్న పల్లె, కాని బతకడానికి మార్గం లేని మనుషులు. ఇదే ఈరోజు గజ్జలవారి పల్లె చెప్పే నిజం. ఇది ఒక ఊరి కథ కాదు, ఇది మౌనంగా మిగిలిపోయిన వేలాది గ్రామాల స్వరం.